Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాళ బెండకాయ ఫ్రై చేస్తాం. బెండకాయ తీసుకున్నాను, ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. చక్కగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ అయిపోయింది. ఇప్పుడే చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న కటింగ్ చేసుకుని పెట్టాలి. ఇంకా ఒకసారి చూపిస్తాను. ఈ సైజ్ కటింగ్ చేసుకుంటే కర్రీ బాగానే ఉంటుంది. ఇదిగోండి, కటింగ్ అయిపోయింది. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. టమాటా, ఆనియన్స్, ఆయిల్, చనదాల్, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు. కడాయి వేసుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిపోగానే తాలింపులు వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్ ముక్కలు కొంచెం గోల్డ్ కలర్ రావాలి, అప్పటి వరకు అలా తిప్పుతాం. ఇలా చక్కగా గోల్డ్ కలర్ వచ్చినప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడే ఒక టూ మినిట్స్ మూత పెడదాం. తర్వాత మూత తీసాను. ఇప్పుడే టమాటాలు మగ్గింది కదా, ఒకసారి కలుపుతాం. తర్వాత ఒక్కో స్పూన్ పసుపు, ఒక్కో స్పూన్ కారం, ఒక్కో స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుతాం. ఇలా కలిపేసి ఇప్పుడు టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కాబట్టి బెండకాయ ముక్కలు వేస్తున్నాను దాంట్లో. వేసి మళ్ళీ ఒకసారి కలపాలి.
ఇలా కలిపి ఒక ఐదు సెకండ్ మూత పెడదాం. తర్వాత చూస్తాం ఎలాగుంది. ఇప్పుడే ఇదిగోండి చూడండి, స్లోలో పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఎక్కువ ఫ్రై అయిపోతే అంత టేస్ట్ ఉండవు కాబట్టి నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటున్నాను. మాకు ఇలాగే ఇష్టం కాబట్టి నేను ఇలాగే చేసుకుంటున్నాను. బెండకాయ ఫ్రై మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటాకి మర్చిపోవద్దు. Thank you, thank you for watching.